Hello everyone, welcome to Trendy Chinni Thoughts. ఈరోజు మన ఛానల్లో వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకునేలాగా సింపుల్ ప్రాసెస్లో బీట్రూట్ ఫ్రై ఎలా చేయాలి అనేది చూసేయండి. కొంతమంది బీట్రూట్ని జ్యూస్ రూపంలో తాగటానికి ఇష్టపడరు కదండి, అలాంటి వాళ్ళకి ఇలా ఫ్రైగా చేసి పెడితే ఎంతో ఇష్టంగా తింటారన్నమాట. సో ఈ టేస్టీ బీట్రూట్ ఫ్రైని తయారు చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దాం. ఇందుకోసం పీల్ తీసి శుభ్రంగా వాష్ చేసి సన్నగా తురుముకున్న రెండు లేదా మూడు బీట్రూట్ల బీట్రూట్ తురుము, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు, కరివేపాకు, కొద్దిగా ఆవాలు, అలాగే జీలకర్ర, మినప్పప్పు, పచ్చిశనగపప్పు, ఇంకా వేరుశనగలు, అలాగే కొద్దిగా పసుపు. ఫ్రైకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇలా కౌంటర్ టాప్ మీద రెడీగా పెట్టుకుంటే ఈ కుకింగ్ ప్రాసెస్ అనేది మనం క్విక్గా చేసేసుకోవచ్చు. బీట్రూట్ ఫ్రై తయారు చేయడం కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టాలి. ఇప్పుడు దీనిలో మీరు తీసుకున్న బీట్రూట్ తురుముకు తగినంతగా two to three tablespoons oil వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొద్దిగా వెల్లుల్లి రేకలు, అలాగే ఎండుమిర్చి, కరివేపాకు, ఆవాలు వేసుకోవాలి. ఎండుమిర్చిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. చిన్నగా కట్ చేశాక ఇప్పుడు వీటన్నింటినీ కూడా ఆయిల్లో వేసేయాలి. వెల్లుల్లి వేగటానికి టైం పడుతుంది కాబట్టి ఎప్పుడైనా పోపు పెట్టేటప్పుడు ముందుగా వెల్లుల్లి వేసుకోవాలి. తర్వాత కొద్దిగా జీలకర్ర, అలాగే కొద్దిగా వేరుశనగలు, కొద్దిగా పచ్చిశనగపప్పు, కొద్దిగా మినప్పప్పు వేసి ఈ తాలింపు గింజలన్నింటినీ దోరగా వేగనివ్వాలి. ఇలా వేయించేటప్పుడు తాలింపు అనేది మాడిపోకుండా చూసుకోవాలండి. ఇలా దోరగా వేగిన తరువాత మనం ముందుగా గ్రేట్ చేసి ఉంచుకున్న బీట్రూట్ తురుమును వేసుకోవాలి. బీట్రూట్ తురుమును వేసుకున్న తరువాత క్రింది నుండి పైకి వచ్చే విధంగా తాలింపు గింజలన్నింటినీ కూడా తీసి బీట్రూట్ తురుముతో బాగా కలిసే విధంగా వేయించుకోవాలి. ఇలా బాగా కలిసే విధంగా కొద్దిసేపు వేయించిన తరువాత గ్యాస్ సిమ్లో పెట్టి కడాయి మీద మూత పెట్టి ఐదు నిమిషాల పాటు బాగా మగ్గనివ్వాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి మరలా ఒకసారి క్రింద నుంచి పైకి బీట్రూట్ తురుము బాగా కలుపుకోవాలి. ఇలా ఐదు నిమిషాలకు ఒకసారి ఎంతవరకు ఫ్రై అయ్యింది అనేది చెక్ చేసుకుంటూ క్రింది నుండి పైకి బాగా బీట్రూట్ తురుమును కుక్ అయ్యే విధంగా కలుపుకుంటూ వేయించుకోవాలి. అంతేనండి, బీట్రూట్ ఫ్రై అనేది రెడీ అయిపోయినట్టు. ఇప్పుడు ఒక సర్వింగ్ బౌల్ తీసుకుని దీన్ని డిష్ అవుట్ చేసేసుకోవాలి. అంతేనండి, ఎంతో యమ్మీ అండ్ టేస్టీగా ఉండేటువంటి బీట్రూట్ ఫ్రై అనేది రెడీ అయిపోయింది. దీన్ని ముఖ్యంగా ఉమెన్స్ తరచుగా తీసుకుంటూ ఉండాలి. దీనివల్ల మన బ్లడ్లో హిమోగ్లోబిన్ ఇంకా ఐరన్ పర్సంటేజ్ అనేది పెరుగుతుంది. వీడియో నచ్చితే వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి. Thank you so much for watching my video.